ఏపీ అసెంబ్లీలో పశు సంచార వైద్యశాలల్లో అవినీతిపై వాడి వేడి చర్చ జరిగింది. ఏపీలో 24 గంటలు పనిచేసే పశువుల ఆసుపత్రులు లేనప్పుడు అంబులెన్సుల్లో పశువుల్ని ఎక్కడికి తీసుకువెళ్లారని ఎమ్మెల్యే కూన రవికుమార్ ప్రశ్నించారు. గత ప్రభుత్వం టెండర్ల పేరుతో ప్రజల డబ్బుని దోచుకుందని ఆరోపించారు. మరోవైపు అంబులెన్స్ల కొనుగోలు పేరుతో గత ప్రభుత్వం నిధులు మళ్లించిందని ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ఆరోపించారు. అవినీతి కోసమే పథకం అన్నట్టు గత ప్రభుత్వ పాలన సాగిందని ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ఆరోపించారు. ఎమ్మెల్యేలు కూన రవికుమార్, ధూళిపాళ్ల నరేంద్ర అడిగిన ప్రశ్నలకి సమాధానమిచ్చారు మంత్రి అచ్చెన్నాయుడు. ఏపీలో అసలు 24 గంటలు పనిచేసే పశువుల ఆసుపత్రులు లేవని, ఈ పథకంలో లాగే వేరే పథకాల్లోనూ నిధులు దారి మళ్లాయని ఆయన వివరణ ఇచ్చారు. ఇప్పటికే వీటిపై ఓ కమిటీ వేశామని, నివేదిక రాగానే దోపిడీలకు పాల్పడ్డ అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి అచ్చెన్నాయుడు వివరించారు.
ప్రభుత్వంలో దోపిడీలో ఇది కూడా ఒక భాగం అధ్యక్ష. వాళ్ళు దేనిని కూడా విడిచిపెట్టలేదు అధ్యక్ష. పశుగ్రాసాన్ని విడిచిపెట్టలా, పశువులు విడిచిపెట్టలా. ఆ దోపిడీలో భాగంగా అధ్యక్ష ఇది కూడా 36 లక్షల రూపాయలు ఒక వెహికల్ పర్చేజ్ చేయడానికి ఎందుకయింది? ఈ రోజుకి మీరు శాస్త్రీయంగా మనం మాట్లాడితే ఫీల్డ్లోకి వెళ్ళి చూస్తే అధ్యక్ష, 80% వెహికల్స్లో ఏదైతే లిఫ్ట్ అన్నారో అది పనిచేయట్లేదు అధ్యక్ష.
ఇది పెద్ద దోపిడీ అధ్యక్ష. నేను చెప్తా ఉన్నా, గవర్నమెంట్ ఉన్నత స్థాయిలో అధికారులు కుమ్మక్కైతే ప్రభుత్వ డబ్బుని, ప్రజల డబ్బుని ఏ విధంగా అడ్డగోలుగా దోపిడీ చేయొచ్చో ఈ మొబైల్ వెటర్నరీ క్లినిక్స్ అనేది ఒక ఉదాహరణ అధ్యక్ష. ఎందుకంటే గతంలో ప్రభుత్వ పథకం అంటే దోపిడీ అధ్యక్ష. నాకు ఎందుకంటే ఉన్నత స్థాయిలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అధికారులు ఈ టెండర్లంతా రింగ్ చేసి అత్యధిక స్థాయి కోట్ చేయించి డబ్బులు పంచుకునే విధానం ఉంటే ఇంకా ప్రభుత్వ వ్యవస్థ ఏంటి అధ్యక్ష?
అన్ని రాష్ట్రాలు 16 లక్షలతోనే కొన్నారు. ఆ రోజున్న ప్రభుత్వం ఆర్కేవీవై ఫండ్స్ నుంచి అదనంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 16 లక్షలకు అదనంగా 17.24 లక్షలు ఒక్కొక్క వాహనానికి ఎక్స్ట్రా ఇచ్చారు అధ్యక్ష. మిగతా రాష్ట్రాలు 16 లక్షలతో కొన్నారు. ఇక్కడ ఆర్కేవీవై ఫండ్స్ దారి మళ్లించి దీనికి ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇవి 24/7 హాస్పిటల్స్.